గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య పనుల్లో మెరుగుదల ఉండాలని, ఇప్పటికే ప్రజారోగ్య విభాగం పటిష్టతకు ప్రణాళికాబద్ధమైన చర్యలు తీసుకున్నామని కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. మంగళవారం కమిషనర్ తమ రోజువారీ పర్యటనలో భాగంగా జీఎంసీ వెహికల్ షెడ్, సంగడిగుంట, కొత్తపేట, రైల్పేటలోని పలు ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్యం అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ తొలుత జీఎంసీ వెహికల్ షెడ్ ని పరిశీలించి పారిశుద్ధ్య పనులకు డివిజన్ల వారీగా కేటాయించిన ట్రాక్టర్లు, పుష్ కార్ట్స్, ఆటోల గురించి ఇన్స్పెక్టర్లను సెట్ ద్వారా అడిగి తెలుసుకుని మాట్లాడారు.
ఈ ఆటోలో ఎట్లా డోర్ టు డోర్ కలెక్షన్ ఈ ఆటో ద్వారా జరిగినప్పుడు ఈ చెత్త అక్కడ పడటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని 100% నేను ఏదైతే చెప్పానో అది 100% ఇంప్లిమెంటేషన్ అయ్యేలా చూసుకోండి. అట్లాగే మనకి స్వచ్ఛ సర్వేక్షణ టీమ్స్ వచ్చే రిపోర్ట్ చేయాలి. వాళ్ళ అటెండెన్స్ వచ్చారా లేదనేది జస్ట్ వెహికల్ షెడ్కి ఇన్ఫామ్ చేయండి. ఇది తర్వాత రెండో అంశము, సూపర్వైజర్ పేరుతోటి వర్క్ ఎగ్గొట్టి ఎవరు కూడా మీతో ఉండటానికి వీల్లేదు. ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఇప్పుడు నేను ర్యాండమ్గా కొన్ని కొన్ని డివిజన్స్ నేను విజిట్ చేయబోతున్నాను. చేసిన తర్వాత నాకు సూపర్వైజర్లు అనేవాళ్ళు అక్కడ కనపడితే మాత్రం ఊరుకోను. ఇక మూడవ అంశము, ఈ సెక్రటరీస్ కూడా ఎవరైనా సరే 5:30 to 10:30 లేకపోతే 11 పని అయిపోయేంత వరకు ఫీల్డ్లో ఉన్నారా లేదా ఒకసారి వాచ్ చేసుకోండి. ఫీల్డ్లో లేకపోతే అది కూడా రిపోర్ట్ చేయండి, ఎంహెచ్ఓ ద్వారా రిపోర్ట్ చేయండి. ఎంహెచ్ఓ గారు మీరు పర్టికులర్గా చూసుకోండి. నేను special calling, please respond one by one. SI 1, SI division 1, SI respond, please respond.
నమస్తే సార్, రెస్పాండింగ్ సార్. సార్, మాకు డిఈ రామరెడ్డి గారు వచ్చారు సార్. సార్, మా దగ్గర ఉన్న సూపర్వైజర్లు ఎవరు లేరు సార్. వర్కర్స్ పంపించేశారు సార్. సార్ సార్ పంపించేశారు సార్.
నేను అడిగే అందరూ ఎస్ఐలు నాకు రిప్లై ఇవ్వాల్సింది మూడు అంశాలు. ఒకటి, మీకు అలాట్ చేసిన ట్రాక్టర్స్ వచ్చాయా, అవి మీ కంట్రోల్లో ఉంచుకోవాలి. రెండోది, స్పెషల్ ఆఫీసర్గా వేసిన వాళ్ళు వచ్చారా. మూడవది, ఈ సూపర్వైజర్ పేర్లతో ఉన్న వాళ్ళని వర్క్కి పంపించారా లేదా. ఎందుకంటే నేను ర్యాండమ్గా చెక్ చేస్తాను ఫీల్డ్లో. ఇప్పుడు ఆ మూడింటికి నాకు సమాధానం ఇవ్వండి.
దాంట్లో వర్కర్స్ వచ్చారు కానీ వర్క్ సూపర్వైజర్ అయిన వాళ్ళు ఎవరు లేరు సార్. సో మాకు ఎలక్ట్ చేసిన వర్కర్స్ అందరూ వర్కర్స్ గానే ఉన్నారు సార్. Sir, over sir.
వన్ బై వన్ రెస్పాండ్ అవ్వండి, 3, 4 అట్లా వరుసగా.
Sir good morning sir, SI3 Ratna responding sir. Sir GMC tractor ఒకటి వచ్చింది సార్, అది మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది సార్, మా దగ్గర ఉంటుంది సార్. అది స్పెషల్ ఆఫీసర్ గారు వస్తున్నా అని చెప్పేసి ఫోన్ చేశారు సార్. సూపర్వైజరు ఒక